వివిధ ప్లేసెస్ వెళ్ళిపోయి మనం ప్రోగ్రామ్స్ చేసుకుంటూ వచ్చాము. అయితే నేనున్న ప్లేస్లో ఏంటంటే, నేనున్నది ఆక్స్ఫర్డ్లో ఉన్న ఆ టైంలో. అయితే ఫస్ట్ రోజు సార్ వచ్చారు. ఫస్ట్ వచ్చారు అంటే అరేంజ్ వచ్చి నెక్స్ట్ ప్రోగ్రామ్ ముందు ఒక రోజు మొదలు వచ్చారనమాట. వచ్చినప్పుడు ఆ, మేము అంటే ఫస్ట్ టైం మా ఇంటికి రావడం అక్కడ. అంటే నేను సార్ని ఎట్లా తిరిగినా కూడా ఒక ఫ్యామిలీగా మేమిద్దరం, మా వైఫ్ నేను ఉండడం చాలా
స్ట్రక్ అప్ అయిందండి.
చాలా రోజుల తర్వాత మేడం, చాలా రోజుల తర్వాత
ఆ, కొద్దిగా స్ట్రక్ అయింది. పర్వాలేదు పర్వాలేదు, గో గో అహెడ్.
చాలా రోజుల తర్వాత నేనేంటంటే సార్ ఫస్ట్ టైం రావడం కాబట్టి ఇప్పుడు ఒక దేవుడి ఇంటికి వస్తే మనకేం దోచో చూడండి, ఆ టైప్లో ఉంటుంది. మేము అంతా ఆ గందరగోళం పరిస్థితిలో ఉన్నాం అనమాట. సార్ ఏం చేశాడు, ఆ, ఇద్- మా ఇద్దరిని చెడమడ తిట్టేశాడు అనమాట ఫుల్గా. అంటే సార్ తిట్టడం ఎలా ఉంటుందో మేడం, నేను నిర్మల మేడం గారికి బాగా తెలుసు, అలా ఉంటుంది. అంటే తట్టుకోలేమన్నమాట. సో మా మిస్సెస్ ఏంటంటే సరే నేను ఏం చేయనని చెప్పేసి వంట చేయడం కూడా వదిలేసి బయటకు వెళ్ళిపోయింది అనమాట. తర్వాత సారే మొత్తం ఆ, తీసుకొని తానే సారు వండేసి, అంటే తిట్టడానికి రీజన్ ఏం లేదు, మా ఇంట్లో మేము అప్పుడప్పుడు కొత్తగా వెళ్ళాము, అన్ని సరుకులు లేవన్నమాట ఇంట్లో, అంటే అన్ని ఎక్విప్మెంట్ కానీ సరుకులు లేవు. దాన్ని రీజన్ తీసుకొని తిట్టాడు. ఎందుకబ్బా సార్ ఇలా తిట్టాడని చెప్పేసి మేము అనుకుంటూ ఉంటూ సారే స్వతహాగా అన్ని వంట చేసి మేము వడ్డిస్తూ, అది కదా మీరు మీరు మీ మైండ్లో మొత్తం ఇదంతా ఆలోచిస్తూ ఉన్నారు, టూ మచ్ ఆలోచిస్తున్నారు, ఓవర్ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, మిమ్మల్ని ఒక లైన్లోకి తీసుకురావడానికి చేశానని మళ్ళీ మాకు మళ్ళీ ఒక చిన్న చిన్న పిల్లోడు తినబెట్టినట్టు సార్ తినబెట్టాడు మమ్మల్ని.
ఎస్.
మళ్ళీ చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత ఇంకో ఇన్సిడెంట్ ఏంటంటే ధ్యాన ప్రచారంలో ఇన్సిడెంట్.
వండర్ఫుల్.
అయితే సారు అంటే వెయ్యి లక్ష మంది ఉన్నా ఎలా చెప్తారు, ఒక పర్సన్ ఉన్నా కూడా ఎలా చెప్తారని చెప్పడానికి ఒక ఇన్సిడెంట్ చెప్తాను. ఆ- అక్కడ జరిగిన ఇన్సిడెంట్. సార్కి చెప్పాను నేను, సార్ ఏ, మనకు ఎంతమంది వస్తారా రేపు క్లాస్కి అని చెప్పేసి అడిగారు. అడిగితే సార్ ఒక యూనివర్సిటీ మొత్తం చెప్పాను సార్, ఆ, తర్వాత ఏరియాలో ఉన్న అందరికి చెప్పాము, వస్తే ఒక దాదాపుగా ఆ, రెండు వందల నుండి వంద మంది వరకు రావచ్చు అని అన్నాను. ఓకే వెరీ గుడ్ అని చెప్పేసి చప్పట్లు కొట్టించి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే ప్రోగ్రామ్కి వచ్చాడు, నలుగురు వచ్చారండి.
వండర్ఫుల్.
నలుగురు వస్తే సార్ సార్ అంటే మనం సార్ని అప్పటికి కూడా సార్ మినిమం ఒక వంద మంది రెండు వందల మంది ఉంటే తప్ప చూడని కళ్ళు అనమాట, అంతవరకు చూడలేదు. ఎర్లీ ఏజ్లో ఎర్లీ ఇయర్స్లో చేశారు, బట్ ఈ మధ్యకాలంలో చూడలేదు. సార్ నన్ను డెఫినెట్గా ఏదో అనుకుంటారు అను- అనుకొని నేను ఉన్నాను అనమాట. అయితే సార్ మొత్తం మీద వచ్చి సార్ చప్పట్లు కొట్టించాడు. ఓకే వండర్ఫుల్ క్లాస్ పెట్టించినందుకు అని చెప్పేసి అట్లా క్లాప్ కొట్టించాడు అందరితో. అంటే ఒక ఆ, లక్ష మందికి ఎలా చెప్తారో సారు, నలుగురు ఉంటే కూడా అదే విధంగా మూడు నాలుగు గంటలు చెప్పారు సార్. ఏ ఏముందిలే చలో చలో వెళ్ళిపోదామని చెప్పేసి చిన్న గ్యాదరింగ్ అని నెగ్లెక్ట్ చేయలేదు. ఆ నలుగురిలో ఉన్న ఇద్దరు ఇప్పుడు they are become like pillars total సొసైటీలో. ఓకే.
వాళ్ళిద్దరి పేర్లు చెప్పండి. వాళ్ళిద్దరి పేర్లు.
ఒకరు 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 గ్లెండా వాళ్ళ ఆ, పీటర్ అనే ఒక అతను, వీళ్ళు చేస్తూ ఉన్నారు ఇంకా.